నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. రైతులకు పంట పెట్టుబడి సహాయం 20,000 రూపాయలు అందించాలి సిపిఐ. ఈరోజు హిందూపురం పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం ముందు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా వర్షాలు లేక నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాలని పంట పెట్టుబడి సహాయం 20,000 రూపాయలు రైతులకు అందించాలని, శ్రీ సత్యసాయి జిల్లా నందు వర్షాలు లేక చెరువులన్నీ అడుగంటిపోయాయని హంద్రీనీవా నీటి ద్వారా చెరువులను నింపాలని సిపిఐ నాయకులు హిందూపురం తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. డిటి హారతి గారికి వినతిపత్రం అందించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ హిందూపురం కార్యదర్శి కన్సెట్టిపల్లి వినోద్ కుమార్ మాట్లాడుతూ ఈ సంవత్సరం రైతుల పంట కేవలం 20% మాత్రమే పెట్టారని, వర్షాలు లేక ఆ పంటలు కూడా ఎండిపోయాయని, వెంటనే ప్రభుత్వం పంట పెట్టుబడి సహాయం 20,000 రూపాయలు విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు. అలాగే హంద్రీనీవా నీళ్ల ద్వారా సత్యసాయి జిల్లాలో ఉన్న చెరువులను నింపాలని, రాష్ట్ర వ్యాప్తంగా ఇతర జిల్లాలలో వర్షాలు ఎక్కువ పడి వరదలు ప్రవహిస్తున్నప్పటికీ సత్యసాయి జిల్లాలో మాత్రం వర్షాలు లేక రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఉపాధి హామీ పథకాన్ని పట్టణాల్లో ఉన్న పేదలకు కూడా పని కల్పించాలని, ప్రత్యామ్నాయ విత్తనాలు అందించి 100% సబ్సిడీతో ఇవ్వాలని, తెలంగాణ తరహా 2 లక్షల రూపాయల పంట రుణాలు రద్దు చేయాలని తెలిపారు. శ్రీ సత్యసాయి జిల్లా రిపోర్టర్ ఈ వెంకటరమణ.
కూటమి ప్రభుత్వం ప్రకటించిన 20,000 పంట పెట్టుబడి సాయం వెంటనే, పంట పెట్టుబడి సాయం 20,000 వెంటనే, ఏం పెద్దయినా ఇంకా 20,000 వెంటనే. మిత్రులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల వద్ద ధర్నా కార్యక్రమాలు నిర్వహించి ఎంఆర్ఓలకి వినతి పత్రాలు ఇవ్వాల్సినటువంటి కార్యక్రమంలో భాగంగా హిందూపురం పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి డిటి గారికి వినతి పత్రం అందించడం జరిగింది. ప్రధానంగా ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం ఏదైతే కొన్ని చోట్ల ఎక్కువ వరదల వల్ల నష్టపోయినటువంటి రైతుల్ని ఆదుకోవాలని చెప్పి సత్యసాయి మరియు అనంతపురం, ఉమ్మడి అనంతపురం జిల్లాలో వర్షాలు లేక రైతులంతా ఇప్పటికీ 20% మంది మాత్రమే పంటలు పెట్టినటువంటి పరిస్థితి. ఈ 20% పంటలు కూడా వర్షాలు లేక తీవ్రంగా నష్టపోయి ఎండిపోయినటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఏదైతే ఈ పంట నష్టపోయినటువంటి రైతాంగానికి కూటమి ప్రభుత్వం ప్రకటించినటువంటి 20,000 రూపాయల పంట పెట్టుబడి సహాయాన్ని వెంటనే విడుదల చేయాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ విజ్ఞప్తి చేస్తున్నది. అలాగే 100% ప్రత్యామ్నాయమైనటువంటి విత్తనాలని సబ్సిడీతో అందించాలని చెప్పి రైతులకి సిపిఐ పార్టీ ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నది.
అలాగే ఎక్కడా కూడా సరిగ్గా వర్షాలు లేక సత్యసాయి జిల్లా వ్యాప్తంగా చెరువులు వర్షాకాలంలో నీళ్లతో కలకలలాడాల్సినటువంటి చెరువులు ఈరోజు నెర్రల జీరి బీడులు బారినటువంటి పరిస్థితి. ఈ చెరువులకి హంద్రీనీవా ద్వారా నీళ్లు అందించాలని చెప్పి వర్షాలు ఎక్కువయ్యి వరదలు ఎక్కువయ్యి ఈరోజు వర్షపు నీళ్ళన్నీ కూడా సముద్రాల్లో కలుస్తున్నటువంటి నీళ్లు సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి చెరువులకి ఈ నీళ్ళని అందించాలని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ విజ్ఞప్తి చేస్తున్నది. అలాగే పట్టణాల్లో ఉన్నటువంటి పేదలని ఆదుకోవడానికి ఉపాధి హామీ పథకాన్ని గ్రామీణ ప్రాంతాల్లో ప్రవేశపెట్టారు. అదే పథకాన్ని పట్టణాల్లో ఉన్నటువంటి పేదలకు కూడా ప్రవేశపెట్టి 200 రోజులు పని కల్పించి రోజుకు 400 రూపాయలు కూలి ఇచ్చే విధంగా పట్టణాల్లో ఉన్నటువంటి పేదలకు కూడా ఈ పని కల్పించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర ప్రభుత్వానికి ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నది. కాబట్టి కరువు సహాయక చర్యలకి కరువు మండలాలుగా ప్రకటిస్తున్నారు, కరువు మండలాలు ప్రకటిస్తున్నారు తప్ప కరువు సహాయక చర్యలు ఎక్కడా చేపట్టినటువంటి పాపాన పోలేదు. వెంటనే కరువు సహాయక చర్యలు చేపట్టాలి. కరువులో ఉన్నటువంటి రైతాంగాన్ని, పేదలని ఆదుకోవాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నది మిత్రులారా. కావున ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఐ నాయకులు రవికుమార్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.